Hi viewers, welcome to my channel. My channel name is Adhyasri. Gajendra Moksham. ఇది వింటే సమస్త కష్టాలు వెంటనే తీరిపోతాయి. భవదారిద్ర్యం మరియు భావదారిద్ర్యం, మన సమస్యలకు పరిష్కారాలు వెంటనే దొరుకుతాయి. వినండి. భోజనం వడ్డించమని అడిగాడు పోతన తన భార్యతో. ఆమె చోద్యంగా చూస్తూ, అదేమిటండి, ఇప్పుడే కదండి భోజనం చేసి వెళ్ళారు, మళ్ళీ భోజనం అంటున్నారు, మళ్ళీ అప్పుడే ఆకలైందా అని నవ్వుతూ అడిగింది ఆ సాధ్విమణి. దిగ్భ్రమ చెందాడు పోతన. ఇదేమిటి ఈవిడ ఇలా చెబుతోంది అని విస్మయంగా చూశాడు భార్య వైపు. నేను భోంచేశానా అని అడిగాడు. అవును, కూర్చొని ఒక పద్యం కాబోలు వ్రాశారు. ఆ పైన నేను భోజనం చేయమంటే చేశారు. మీరు తిన్న తర్వాత అలవాటు ప్రకారం నేను మీరు తిన్న విస్తారిలోనే భోంచేశాను అంది. ఏది నువ్వు తిన్న విస్తారి? బయట తొట్లో వేశాను అంది ఇల్లాలు. బయటకి వచ్చి కుప్పతొట్లో చూశాడు. అప్పుడే ఒక కుక్క ఆ విస్తరిని నోటిలోకి లాక్కొని దొరకకుండా పరిగెత్తిపోయింది. ఇంట్లోకి వచ్చి కూర్చొని తను వ్రాస్తున్న చోట కూర్చొని చూశాడు. అక్కడ ఒక త్రాటి ఆకుపైన ఒక పద్యం రాశాడు. అదేంటంటే, అలవైకుంఠపురములో నగరిలో నామూల సౌధంబుధ ఫలమందార వనాంతరామృత సరః ప్రాతేందు కాంతోపలో ఫల పర్యాంక రమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంభ్రయింబే. ముసలితో యుద్ధం చేస్తూ శక్తులడిగి చేష్టలు కోల్పోయిన నాగేంద్రము ఈ జగత్తును ఎవరు సృష్టించి పరిరక్షిస్తుంటారో వారు కాపాడాలి అని ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై అని అర్థిస్తుంది, ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ వైకుంఠ నగరములో సౌధములో మాలిన మందార వనామృత సౌరభంలో రమాదేవితో క్రీడిస్తున్న ఆపద్బాంధవుడైన మహావిష్ణువుకు ఆ గజేంద్రం యొక్క మొర వినిపించి వెంటనే పూనుకొని ఉన్న ఫల ఆపద్రక్షకుడు పక్రమించిన వాడై రక్షణకు దిగ్భ్రమతో పోతన కళ్ళ వెంట ఆనంద బాష్పాలు, ఆనందాతిరేకం, అంతలోనే దుఃఖాతిరేకం. పరుగు పరుగున వచ్చి దిగ్భ్రమతో నిశ్చేష్టుడైన పోతనను చూసి కుదుపుతూ స్వామి స్వామి అని పిలిచింది. ఆ ప్రతివ్రత మా తల్లి తేరుకొని ఆమె భుజంపై తలవాల్చి మళ్ళీ అమిత రోదనకు గురయ్యాడు పోతన. కాసేపు అతడిని దుఃఖింపనించి ఆ పైన ఓదారుస్తూ, ఏం జరిగింది నాథ?
ఎందుకంతగా దుఃఖిస్తున్నారు అని అడిగింది ఇల్లాలు. శ్రీమరా శ్రీరామచంద్రుడు శ్రీరాముని దర్శన భాగ్యం పొందావు నువ్వు, అనంత భాగ్యురాలివి, ధన్ ధన్యాత్మవు, నాకా భాగ్యం కలగలేదు అని చెబుతూ ఉన్నాడు పోతన. ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళా వెంటనే దుగ్భంకితుడై, అవునా అవునా స్వామి, నిజమా? ఇంత క్రితం వచ్చి వ్రాసి భోజనం చేసి వెళ్ళిన వారు సాక్షాత్ శ్రీమన్నారాయణుల శ్రీరామచంద్రమూర్తియా? అవును దేవి, ఇది శ్రీరాముల వారు తమ స్వహస్తాలతో వ్రాసిన పద్యం, విను అని ఆ పద్యాన్ని వెక్కిళ్ళ మధ్యనో పాడుతూ చెబుతూ ఏడుస్తూ, చూడు, నువ్వు భగవంతుడి దర్శనం పొందావు, వారు వ్రాస్తున్నది చూశావు, నీ స్వహస్తాలతో భోజనం పెట్టావు, వారి స్పర్శనం పొందావు. నాకేది ఆ భాగ్యం? ఆ స్వామి తిన్న ఎంగిలాకును ముట్టుకునే భాగ్యం కూడా నాకు లేకపోయింది కదా అని మళ్ళీ ఏడుస్తూ తీవ్ర ఆవేదనకు గురయ్యాడు పోతనామత్యుడు. స్వామి, మీరు తీవ్రమైన దుఃఖంతో ఆవేదన చెందుతున్నారు. శ్రీరామచంద్రమూర్తి మీ రూపంలో వచ్చి మీరు వ్రాసినట్లుగా వ్రాసి మీరు తిన్నట్లుగా తిని నాకు మహద్భాగ్యమైన అవకాశాన్ని ఇచ్చారు. మీరే తానే స్వామి వస్తే మళ్ళా మీకు దర్శనం ఇవ్వలేదని దుఃఖిస్తారేం? ఇంత గొప్ప మహాభాగవత కావ్యాన్ని తెనిగిస్తున్న మీ అపూర్వమైన పాండిత్యం చూసి ఆనందం పట్టలేక మీ రచనలో తాను పాలు పంచుకోవాలని నిశ్చయించుకుని మీకు భ్రమ కలిగించి బయటకు పంపి తాను మీ రూపంలో వచ్చి తనను గురించి తానే గొప్పగా వ్రాసుకున్నాడు. ఇంత మహాభాగ్యులు మీరు. మీరు తెనిగిస్తున్న మహాభాగవతం ఆచంద్రార్కం ప్రసిద్ధం పొందుతుంది. మీ రాముడు మీ లోపల అంతరాత్ముడై ఉన్నాడు. దుఃఖం మాని ప్రశాంతంగా కూర్చొని ధ్యానమగ్నుకండి, మీకే అర్థమవుతుంది అంది. వెంటనే పోతనామాత్యుండు తన ధ్యాసను భ్రూమధ్యంలో నిలిపి తన ఉచ్ఛ్వాస నిశ్వాసలను తదేకంగా గమనిస్తూ అంతర్ముఖుడయ్యాడు. తన హృదయ కుహరంలో కొలువైయున్న ఆత్మరాముడిని చూసి పరమానంద భరితుడయ్యాడు. రామదాసులాగా రువ సంతృప్తిని, భావ సంతృప్తిని పూర్తిగా పొందారు పోతన దంపతులు. ఏమాత్రం భవదారిద్ర్యం కానీ భావదారిద్ర్యం కానీ లేనివారు ముక్త జీవులు, ధన్యులు, పుణ్యాత్ములు. వీరభద్ర విజయం, భోగినీ దండకం, పోతన ఇతర రచనలు పరమ ప్రఖ్యాతి పొందినవి.